Hi friends, welcome back to our channel Baby Honey vlogs. ఈరోజు మనం చేసుకోబోయే వీడియో వచ్చేసి ఏంటంటే గణేశునికి ఎంతో ప్రీతికరమైన ఐదు రకాల నైవేద్యాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదండి, ఎంతో ఈజీగా తక్కువ టైంలోనే చేసి పెట్టచ్చు. ఒకటే ఇంగ్రీడియంట్స్తో ఐదు రకాల నైవేద్యాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పదండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో నీళ్ళని తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను, కొలిచి పక్కన పెట్టుకున్నాను. అదే కప్పుతో వాటర్ తీసుకున్నాను. వాటర్లో కొద్దిగంత నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగంత salt, one teaspoon sugar వేసుకుంటున్నాను. వేసుకొని స్పూన్తో కలుపుకొని వాటర్ బాయిల్ అయ్యేటట్టు చూసుకోవాలి. బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న పిండిని ఇందులో వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కాగిన తర్వాత ఇందులో నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురిమి వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ గ్రైండ్ మిక్సీ అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ తురుముకున్నాను. కొద్దిగా అటు ఇటు వేయించాక ఇందులో మనం వన్ కప్పు కుడక పొడి తీసుకుంటే హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవారైతే ముప్పావు కప్పు బెల్లం తీసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కప్పే తీసుకుంటున్నాను. తీసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం అనేది కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బెల్లం అనేది ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇష్టం ఉంటేనే వేస్ వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అండి. నేను ఇక్కడ వేసి కలుపుకుంటున్నాను. ఇది కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగాల పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పిండి కొద్దిగా గోరువెచ్చగా ఉంటుంది. ఈ పిండిని నెమ్మదిగా ముద్దలా చేసుకోవాలి. మనం ఇందులో వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే పతలా అవుతుందండి. మనం చేతిని తడి చేసుకుంటూ వాటర్లో డిప్ చేస్తూ మనం పిండిని పిసకాలండి. ఇలా పిసకడం వల్ల పిండి అనేది మంచిగా సాఫ్ట్గా అవుతుంది. బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా మనం వాటర్లో డిప్ చేస్తూ చేతిని కలుపుకోవాలి. దీనిపైన కొంచెం టూ టేబుల్ స్పూన్ ఇలా నెయ్యి వేయడం వల్ల ఏంటంటే పిండి కొంచెం టేస్టీగా ఉంటుంది.
మన నెయ్యి ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని ఇలా నొక్కి చూడాలి. అప్పుడు మనకు పిండి ఎలా కలిసింది అనేది తెలుస్తుంది. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం చిన్న నిమ్మకాయ సైజు ముద్దలా చేసుకోవాలి. నేను ఇక్కడ మోదుకలు ఐదు చేసుకుంటున్నాను. చిన్నగా ఐదు ముద్దలు చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ లెవెన్ ముద్దలు అయ్యాయండి. చూడండి, ఈ సైజులో చేసుకోవాలి. నా దగ్గర ఇలా మోదుకలు చేసుకునే ఉందండి. దీంట్లో కొద్దిగా పిండి పెట్టుకొని దాంట్లో ప్రెస్ చేస్తూ ఇలా నొక్కాలండి. ఇందులో మనం స్టఫ్డ్ స్టఫ్డ్ చేసుకున్నాం కదండి కొబ్బరిది, ఆ కొబ్బరి తురుము తురుముది ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని దాంట్లో మనం పైన మళ్ళీ కొద్దిగా పిండి అప్లై చేసి ఆ పిండిని పైన ఇట్లా వాటర్ పెట్టి కొద్దిగా అప్లై చేసుకుంటూ రాసుకోవాలండి. అలా రాయడం వల్ల క్రాక్స్ అనేటివి ఏమీ రావండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేయడం వల్ల ఎంతో షేప్ అనేది కొంచెం అటు ఇటు కాకుండా నీటుగా వస్తుందండి షేపు. తర్వాత మీకు ఈ మౌల్ లేకపోతే చేత్తో ఎలా చేయడమో చూపిస్తాను. చూడండి, నే చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా నెమ్మదిగా ప్రెస్ చేస్తూ దాన్ని ఇలా హోల్లా చేసుకోవాలి. చిన్న ముద్దలా చేసుకొని ఇందులో ఇలా లొంతలా చేసుకొని అందులో స్టఫ్ నింపుకోవాలి. నింపుకొని నెమ్మదిగా నెయ్యితో ఇలా ప్రెస్ ప్రెస్ చేస్తూ నింపుకో ఇందులో వేసి నింపుకోవాలి. దాన్ని రౌండ్ షేప్లో ఇలా ఇలా కొద్ది కొద్దిగా అనుకుంటూ పైకి ఇటు బొడిమ వచ్చేలా చేసుకోవాలి. బొడిమ వచ్చిన తర్వాత దానికి మనం షేప్ నీట్గా ఎక్కడ క్రాక్స్ రాకుండా ఇలా చేత్తో తిప్పుతూ రాయాలండి. ఎక్కడన్నా క్రాక్స్ వస్తే దానిపైన వాటర్ అప్లై చేస్తూ ఇలా చేత్తో ఇలా రుద్దాలండి. రుద్దడం వల్ల అక్కడ అనేది క్రాక్స్ ఏర్పడవు. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని చాక్తో ఇలా నేను చూపిస్తున్న విధంగా కాట్లు పెట్టుకోండి. అలా కాట్లు పెట్టుకోవడం వల్ల సేమ్ మనం దాంట్లో ఎలా ప్రెస్ చేస్తే వస్తాయో సేమ్ మోదుకల లాగానే వస్తాయండి. చూడడానికి కూడా సేమ్ అదే షేపు కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. చూడండి, వాటికి దీనికి తేడా ఏమి అనిపిస్తలేదండి. ఇప్పుడు మనం పూర్ణం ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ఇప్పుడు పిండి తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇందులో మనం కుడుక స్టఫ్ నింపుకోవాలి. నింపుకొని మెల్లిమెల్లిగా ఇలా ప్రెస్ చేస్తూ దాన్ని ఇలా నెమ్మదిగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా అనుకుంటూ చేసుకొని దాన్ని నెమ్మదిగా నొక్కుతూ ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా పూర్ణం ఉండ్రాళ్ళండి ఇలా చేసుకోవాలి. మీకు ఇంకొకటి చేసి చూపిస్తాను. మనం నెయ్యి అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే గిన్నె షేప్లో వచ్చేస్తుంది. వీడియో క్లిప్లో అయితే ఎలా నొక్కి చూపిస్తున్నానో అలానే చేయండి. దీంట్లో స్టఫ్ పెట్టుకోవాలండి. కుడక తురుము పెట్టుకొని నేను ఎలా చూపిస్తున్నానో అలా నెమ్మదిగా చేసుకోవాలి. ఇలా చేతితో అనుకుంటూ దగ్గరగా క్లోజ్ చేయండి.
చేశాక కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. మనం గట్టిగా ప్రెస్ చేస్తే అనేది లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఎక్కడన్నా క్రాక్స్ ఉంటే కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ఇలా నెమ్మదిగా రాయండి, రౌండ్ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పూర్ణం కుడుములను ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కొంతమంది పాలిథిన్ కవర్లో కానీ అరిటాకులో కానీ చేస్తారు, కానీ నేను ఎంతో ఈజీగా చేతితోనే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా నెమ్మదిగా ప్రెస్ చేస్తూ పిండిని ఇలా ప్రెస్ చేస్తూ చేసుకోండి. పిండిని మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంలా ప్రెస్ చేసుకుంటూ ఇలా రౌండ్ షేప్లో చేసుకోండి. అందులో స్టఫింగ్ నింపుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా ఇలా మెల్లగా నొక్కుతూ ఇలా చేసుకొని ఇలా కుడుము షేపు వచ్చేలా ప్రెస్ చేసుకుంటూ ఇలా అనుకోండి. అంతే, ఎంతో ఈజీగా కుడుములను కూడా చేతితోటే చేతిలోనే చేసుకోవచ్చు. కవర్ కానీ ఏ ఆకు కానీ అవసరం లేదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జిల్లేడుకాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఒక ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. ముందుగా చెప్పుకున్నట్టు మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఇలా స్టఫింగ్ని తీసుకొని మరో పక్క ఫోల్డ్ చేయండి, ఇలా నేను చూపిస్తున్నట్టు. అంతే, చూసారా, చేతితోనే కజ్జికాయలను ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. ఎంతో ఈజీగా ఇంట్లోనే సింపుల్గా ఎక్కువ టైం పట్టకుండా అప్పటికప్పుడు చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చండి. వినాయక చవితి రోజే ఎంతో టైం వేస్ట్ కాకుండా ఈజీగా చేతితోటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మిగతా కజ్జికాయలను కూడా చేసుకోండి. నేను ఇక్కడ మూడు మూడు చేసి పెట్టుతున్నానండి నైవేద్యంగా. నేను తీసుకున్న క్వాంటిటీకి మా అన్ని మూడు మూడు వస్తున్నాయండి. ఇప్పుడు లాస్ట్ దండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొద్దిగా పిండి మిగిలింది కదండి, చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్ షేప్లో ఉండ్రాళ్ళుగా చేసుకోవాలండి. అంతే, ఇవి గణేషునికి చాలా ఇష్టం అండి ఈ ఉండ్రాళ్ళు అనేటివి. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్ర తీసుకుంటున్నాను. దానికి కొంచెం గీ అప్లై చేసి ఇలా రాసుకుంటున్నాను. దీంట్లో ఫస్ట్ నేను స్టవ్ పైన ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులో నేను తీసుకున్నవన్నీ ఇందులో ఒక్కొక్కటిగా పెడుతున్నాను. ఇలా పెట్టుకొని పెట్టుకోవాలండి అన్నీ. ఇలా పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన వాటర్ హీట్ అయిందా లేదా చూసుకొని వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం దానిపైన పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే ఆవిరి పట్టిస్తే సరిపోతుందండి. అంతే. వెంటనే మూత తీయకూడదండి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి చూడండి ఎంత బాగా వచ్చాయో. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. చాలా ఇష్టం అండి గణపయ్యకి మోదుకలు ఇవన్నీ నైవేద్యాలు. ఈ ఐదు రకాల నైవేద్యాలు ఎంతో ఈజీగా ఒకటే స్టఫ్తో ఎంతో ఈజీగా చేసుకునే నైవేద్యాలండి. టైం కూడా ఎక్కువ తీసుకోదండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి వీటిని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.